కార్యం జరిగిస్తాడంట. అందుకే ఒక మాట ఉంటుంది బైబిల్లో, అల్లరికి కర్త కాదంట. ఈరోజు అల్లర్లు సృష్టిస్తున్నారు కానీ మరి ఆ అల్లరి సృష్టిస్తున్నది ఎవరు? పరిశుద్ధాత్ముడనా? కాదండి. పరిశుద్ధాత్ముడు కాదు, దేవుడు కాదు, బైబిల్ కూడా కాదు. మళ్ళీ ఎవరు? అది మీకే వదిలేస్తున్నా, దాని గురించి మనం మాట్లాడకూడదు. కానీ ఈరోజు అల్లరికి కర్త కాదు అని బైబిల్ స్పష్టంగా సెలవిస్తే అల్లర్లు సృష్టిస్తున్నాం. దేని నుంచి? పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టుకొని అల్లర్లు సృష్టిస్తున్నాం. దేని నుంచి? వాక్యాలను బట్టి. ఎందుకని? నేనే నేనే గర్వం వచ్చేసింది మనిషికి. ప్రతి ఒక్కరికి ఏమొచ్చేసింది? గర్వము. నాకే అంత తెలుసు, నేనే అన్ని చెప్పగలను, నాతో కూర్చోగలవా, నన్ను ఓడించగలవా? ఇది కాదండి క్రైస్తవం. ఇది కాదు యేసుక్రీస్తు కోరుకున్నది. ఓడించడానికి, గెలవడానికి, గెలిపించడానికి సమయం కాదు ఇది. ఒక ఆత్మను రక్షించగలగాలి, ఒక వ్యక్తిని దేవుని వైపు నడిపించగలగాలి, ఒక వ్యక్తిని దేవునిలో బలపరచగలగాలి. అలా ఉండాలి మన ప్రసంగాలు, అలా ఉండాలి మన సంఘాలు, అలా ఉండాలి మనం అందరం కూడా అలా ఉండాలి. కానీ ఈరోజు అల్లర్లు లేపుతున్నారు, అన్యులులాగా అల్లర్లు సృష్టిస్తున్నారు. ఎవరిలాగా? వాక్యాన్ని తెలియనటువంటి వ్యక్తుల్లాగా. ఈరోజు